Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ Nellore జుడిపి పొట్టేలు పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. ఇవి మొత్తం నూట పన్నెండు పిల్లలు అనేటివి ఉన్నాయి. ఇవి మొత్తం కట్టగా అమ్మాలనుకుంటున్నారు, లేదా యాభై పిల్లలు కావాలన్నా కానీ ఇస్తానని చెప్పినారు. అంటే యాభై పిల్లలు కింద నుంచి పైకి లేదా పైనుంచి మధ్యలోకి, ఈ రకంగా యాభై పిల్లలు కావాలన్నా కానీ ఇస్తానని చెప్పినారు. లేదా మొత్తం కట్ట కట్ట మీద తీసుకుంటే ఒక మంచి ధరకి ఇస్తాననేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్ నాదే కనిపిస్తుంది, నాకు కాల్ చేయండి, నేను అక్కడ తీసుకొని పోతాను. రైతు వారీగా పల్లెల్లో అనేటివి ఇవి ఉన్నాయి. సో ఇదైతే మరి నెల్లూరు డిస్ట్రిక్ట్ నెల్లూరు సిటీలోనే ఉందన్నమాట. సో మీకు కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి, ఒక మంచి బేరం చేసి బేరం చేయవచ్చు దీనికి. సో మీరు దగ్గరకు వచ్చి పిల్లల్ని చూసి బేరాలు చేసుకుంటే ఇంకా మంచిది. అడ్వాన్స్ వేయాల్సిన అవసరాలు లేవు, ఫోన్లో బేరాలు వద్దు. మీరు దగ్గరకు వచ్చి చూసుకుంటే బెటర్ ఆప్షన్ ఉంటుందండి. సో ఇది వచ్చేసి మొత్తం నూట పన్నెండు పొట్టేలు పిల్లలు అనేవి ఉన్నాయి. మూడు నుంచి ఐదు నెలల వయసు ఉన్నాయనేసి చెప్పినారండి. ఐదు నెలల వచ్చేసి ఒక యాభై ఉంటాయనేసి చెప్పినారు, మిగతా మూడు నాలుగు నెలలు ఉంటాయనేసి బ్రదర్ చెప్పినారు. వ్యాక్సిన్ల ప్రకారంగా వ్యాక్సిన్లు వేస్తున్నాను అనేసి చెప్పారు. ఏం వ్యాక్సిన్ వేస్తున్నారు అనేది నేను కూడా కనుక్కోలేదు, కొద్దిగా బిజీగా ఉండేసి ఆ విషయాలు డీటెయిల్స్ చెప్పుకోలేకపోయినాం. ఇక్కడ ఉండే కట్ట వచ్చేసి అక్కడి నుంచి పది, ఇక్కడి నుంచి పది, అక్కడి నుంచి ఒక ముప్పై, ఇలాగా మొత్తం గ్యాదర్ చేసినట్టు కట్ట చేసినట్టు అనేసి ఆయన చెప్పున్నారు. బయట పల్లెల్లో వెళ్ళేసి తీసుకుని వచ్చినట్టు అని చెప్పి మొత్తం నూట పన్నెండు పిల్లలు అనేటివి ఉన్నాయి. మూడు నుంచి ఐదు నెలల వయసు, వ్యాక్సిన్లు వేస్తున్నామని చెప్పినారు. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి ఒక ఎనిమిది పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నెల్లూరు రైల్వే స్టేషన్ నుంచి, నెల్లూరు సిటీ నుంచి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి, నెంబర్ స్క్రీన్ మీద టైటిల్ దగ్గర కనిపిస్తుంది. జత పదహారు వేలు బేరం చెప్పున్నారు, బేరాలు చేసే అవకాశాలు ఉన్నాయి. Three to five months kids pair sixteen thousand asking price, total one twelve numbers ఈ పొట్టేలు పిల్లలు అనేటివి ఉన్నాయి. ఆస్కింగ్ ప్రైస్ పదహారు వేలు, బేరం అనేది ఉంటుంది, వచ్చి బేరం అనేది చేసుకోవచ్చండి. Thank you.